నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఒక ఐడి ఓపెన్ చేసుకొని ఆ ఐడి ద్వారా ఎంతమంది మనల్ని ఫాలో అయిపోతే మనం అంత సెలబ్రిటీలు మనం ఫీల్ అయిపోతూ, ఇన్ఫ్లుయెన్సర్స్ మాకు మించి లేరు అనుకుంటూ ఆ ఫాలోవర్స్ రావడం కోసం ఏం చెయ్యాలో అర్థం కాక తిక్క చేష్టలు చేసి బలుపుతోటి పిచ్చోళ్ళ కంటే ఘోరంగా ప్రవర్తిస్తున్న యువత ఈ మధ్య కాలంలో ఎక్కువైపోయింది. వాళ్ళను కట్టడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సజ్జనార్ గారు చెప్పినట్టు వీళ్ళు వాళ్ళకే ప్రమాదం కాదు, సమాజానికి కూడా చాలా పెద్ద ప్రమాదం. పిల్లలకి ముఖ్యంగా ఇలాంటి వాళ్ళను చూసి పిల్లలు కూడా అలానే చేస్తే ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అసలు ఇలాంటి ఎదవల మీద నిఘా పెట్టి ఇలాంటి చెత్త వీడియోలు చేసే వాళ్ళను ఆ వీడియో పోస్ట్ అయిన క్షణాల్లోనే అరెస్ట్ చేయడం మొదలు పెడితే ఇలాంటి చెత్త పోస్టులను పెడుతూ ఇన్ఫ్లుయెన్సర్స్ గా తాము గొప్పోళ్ళమని చిరునవ్వులు నవ్వడం మానేస్తారు. ఈ ఎదవని చూడండి, చూసినాక మాట్లాడుకుందాం. వ్యూస్, లైక్స్, షేర్స్ దానికోసం ఎక్కడి దాకైనా పోతాం. పైన ట్రైన్ పోతుంటే పట్టాల మీద పడుకున్నాడు. పట్టాల మీద పడుకొని వీడియో తీయడమే కాదు, పోతున్న ట్రైన్ ని అదేదో పెద్ద గొప్ప ఘనకార్యం సాధిస్తున్నట్టు ఆ తర్వాత వాడు చేసేది చూడండి. ఇది వీడి నిర్వాకం. వాడి ఫేస్ చూస్తారా? చూపిస్తా ఉండ్రి. వాడు ఆ ఎదవా ఎంత నవ్వుతాడో చూడండి. ఏం సాధించినవరా నువ్వు? హా, దేశం కోసం ఏమైనా ప్రాణం ఇచ్చినవా? బార్డర్లో ఏమైనా పని చేస్తానవా? లేకపోతే వరదల్లో కొట్టుకోబోతున్న నలుగురిని కాపాడినవా? ఇల్లు గుల్తంటే ఎవరినైనా కాపాడినవా? లేకపోతే నలుగురు పోరగాళ్ళని చదివిస్తున్నావా? ఏం చేసినవరా గా నవ్వురానికి? ఛీ, సిగ్గనిపిస్తలే? గొప్ప ఘనకార్యం సాధించినట్టు నవ్వుతున్నావు. పట్టున నీ అమ్మ నువ్వు సావకుండా ఏదో నీ కాలు మీద చేతి మీద పడి నువ్వు కుంటోడివి కావాల్సిందిరా, నిజంగా చెప్తున్నా. అప్పుడు నీలాంటి చెత్త వీడియోలతోటి జనాలను, పిల్లల్ని తప్పుదోవ పట్టించేటోళ్ళ పీడ పిరగడైపోయేది. మేము కోరుకోవడంలో తప్పులేదు. తప్పుందనిపిస్తే కామెంట్లలో పెట్టేయండి, మాట్లాడుకుందాం. వీడిని చూసి ఎవడో పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు పొరగాలి. ఎందుకంటే ఇప్పుడు సెల్ ఫోన్ అందరికీ ఫ్యాషన్ అయిపోయింది, అందరికీ పెద్ద ఫాలోవర్స్ పెంచుకోవాలనేది ఎక్కువైపోయింది. వాడికి ఫాలోవర్స్ నిజంగా కూడా దరిద్రం ఏంటంటే ఇలాంటి వాళ్ళకు ఉన్నంత ఫాలోవర్స్ ఇంకా నిజంగా నిర్భయంగా పనిచేస్తున్న మాలాంటి వాళ్ళకు కూడా ఉండరు. గంత ఫాలోవర్స్ ఉంటారు. జనాలు కూడా తిక్కగా తయారైపోయినారు. మంచిని తెలుసుకోవడం కంటే ఇలాంటివి చూసి ఆనందపడి సంబరపడేటోళ్ళు ఎక్కువైపోయినరు. అందుకే ఇలాంటివి చేస్తుంటే ఫాలోవర్స్ పెరుగుతున్నారు, లైకులు పెరుగుతున్నాయి, వ్యూస్ పెరుగుతున్నాయి, వీళ్ళకి వచ్చే కమర్షియల్ యాడ్స్ పెరిగిపోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కడు ఇలాంటి చెత్తదాన్ని ఎత్తుకొని పోతాడు. ఫస్ట్ మీరు మారండి, చూసే విధానాన్ని మార్చండి. వీడిని ఎవడెవడు ఫాలో చేస్తాడో వాళ్ళంతా అన్ఫాలో చేయండి. అన్ఫాలో చేయడం కాదు, బ్లాక్ చేసి చెత్తనా కొడుక ఇలాంటి చెత్త వీడియోలు చేయకు, మా పోరగాళ్ళ భవిష్యత్తు ఏంటి అని అడగండి. అండ్ డిపార్ట్మెంట్ ని కూడా అడుగుతున్నా, బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసేటోళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు కాదు, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అంతే సమాజానికి ప్రమాదకరం. ట్రైన్ల కింద పడుకోవడం, లేకపోతే కాయిన్లు పెట్టడం, సిలిండర్లు పెట్టడం, ఆ హైవేల మీద డబ్బుల కట్టలేసి ఏరమనడం, తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి ప్రదేశాలకు ఆ కొండల మీదకి వెళ్ళి బ్రేక్ డాన్స్లు వేయడం, ఊరికే వదిలిపెట్టొద్దు ఇలాంటి వాళ్ళను. చాలా చాలా ప్రమాదకరం. ఈ రోజు బెట్టింగ్ యాప్ల వల్ల ఎలా ఎలా అయితే యువత ఆత్మహత్యలు చేసుకుంటుందో, రేపు వీళ్ళ వల్ల కూడా చాలా మంది యువత ప్రాణాలు పోవడానికి కారణమవుతుంది. ఎందుకు వదిలేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళ మీద ఎందుకు నిఘా పెట్టట్లేదో నాకు అర్థం కావట్లేదు. అరే మీ మీద చిన్నది చిన్న కంటెంట్ ఆ ఒక ఆడపిల్లని దారుణంగా కొడితే అది తెలియాలి, అలా కాకూడదని చూపించగానే it's copyright, it's strike అని కొట్టేస్తాడు. ఈడు ఇలాంటి ఇలాంటివన్నీ చేస్తుంటే మరి వీడిని ఎందుకు అడ్డుకోదో నాకు కూడా అర్థం కావట్లేదు. ఏదేమైనా సమాజానికి ఇలాంటి చీడ పురుగులు చాలా ప్రమాదకరం. తస్మత్ జాగ్రత్త. ఇంతకంటే ఏం చెప్పాలనుకోవట్లేదు. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్ కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.